బాధ్యత కలిగినటువంటి భారతదేశ పౌరుడిగా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి ఒక సూచన. అభయ కేసులో సంజయ్ రాయ్ శిక్షపడి ఉన్న నేపథ్యంలో అభయ ఘటనకు సంబంధించి ప్రజలు కోపోద్రిక్తులుగా ఉన్న పరిస్థితుల్లో సంజయ్ రాయ్కి ఏ క్షణం ఏమైనా జరగవచ్చు. ప్రజల ఆవేశం ఎటైనా దారితీయవచ్చు. అందువల్ల సంజయ్ రాయ్కి కట్టుదిట్టమైన రక్షణ ఇస్తూ సంజయ్ రాయ్ విషయంలో మరింత జాగ్రత్తలు తీసుకోవాలని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి సూచన. ఈ సూచన, ఈ సలహా ఇచ్చినందుకు దయచేసి అన్యథా భావించవద్దని మనవి. అభయ కలకాలం వర్ధిల్లును గాక.